Hi everyone, welcome to Majors IAS Academy. Notifications అనేటువంటి త్వరలోనే వస్తున్నాయి, అందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. ఆల్రెడీ కొన్ని నోటిఫికేషన్స్ అనేటువంటి రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా అభ్యర్థులు చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారండి. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపరేషన్లో సక్సెస్లో మీరు ఎవరితో అయినా సరే మాట్లాడండి, ఈ విషయం ఖచ్చితంగా చెప్తారు. notes preparation అనేటువంటిది చాలా కీలకం. ఎవరైతే నోట్స్ ఓన్గా ప్రిపేర్ అయ్యి వాళ్ళు కష్టపడి చదువుతారో వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. notes preparation అనేటువంటి చాలా ఇంపార్టెంట్. చాలామంది బుక్ నుంచి డైరెక్ట్గా చదివేద్దామని చూస్తారు, దానివల్ల చాలా విషయాలు ఒక ఆర్డర్లో పెట్టుకోవడం అనేటువంటిది జరగదు. notes preparation అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఈ విషయం అందరూ చెప్తారు, నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి, సక్సెస్ కావాలంటే notes preparation చాలా అవసరము, ఇదంతా కూడా అందరూ చెప్తారు. కానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా రాయాలి నోట్స్ అనేటువంటిది, సక్సెస్ఫుల్గా నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మనం ఈరోజు చూద్దామండి. అంటే నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, that is most important అండి. ఫస్ట్ మీరు ఏదన్నా సరే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే మీరు ఎంపిక చేసుకోవాల్సినటువంటి 10 పుస్తకాలు దగ్గర పెట్టుకోవడం కాదు, ఫస్ట్ సిలబస్ దగ్గర పెట్టుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి, అందుకే అన్నాను సిలబస్ పట్టు జాబ్ కొట్టు. ఫస్ట్ ఏం చేయాలండి, సిలబస్కి అనుగుణంగా నోట్స్ తయారు చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ అదేండి. అంటే మీరు సిలబస్కి అనుగుణంగా నోట్స్ అనేటువంటి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అక్కడ ఏ యూనిట్ ఉన్నది, ఏ టాపిక్ ఉన్నది, అదే సీక్వెన్స్లో మీరు నోట్స్ రాసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ రెండోది సబ్జెక్ట్ వైజ్ నోట్స్ అనేటువంటిది ఉండాలి. ఏదైనా సరే ఒకే బుక్లో 2-3 లేదా ఒకే బుక్లో 2-3 సెక్షన్లు అలా రాసేయడం కాదండి. ప్రతి సెక్షన్కి కూడా ఒక సెపరేట్ బుక్ అనేటువంటిది పెట్టుకోవాలి. సెపరేట్ బుక్ పెట్టుకుని subject wise and section wise notes అనేటువంటిది చాలా కీలకం. సబ్జెక్ట్ వైజ్గా తీసుకోవాలి, సెక్షన్ వైజ్గా తీసుకోవాలి notes preparation అనేటువంటిది. Third thing, selection of book, selection of material. ఇక్కడ 10 బుక్కులు దగ్గర వేసుకుని ఏదో నోట్స్ తయారు చేద్దాం అన్నది కాదు. ఫస్ట్ ఫేజ్లో మీరు ఏం చేయాలి అంటే సెలక్షన్ ఆఫ్ మెటీరియల్, ఒక స్టాండర్డ్ బుక్ అనేటువంటిది తీసుకోవాలి. Standard book.
సిలబస్ ప్రకారం కవర్ చేస్తున్నటువంటి standard book. For example sociology ఉంది. The best book ఏంటి అంటే మన ఇండియన్ సొసైటీకి మన మేజర్స్ పబ్లికేషన్లో నేను రాసినటువంటి బుక్ ఉంది. అలాంటి బుక్ ఒకటి తీసుకోవాలి. తీసుకుని దాని నుంచి మీరు మొత్తం అన్నీ కూడా పాయింట్స్ నోట్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ దీన్ని నావల్ రీడింగ్ ఇవ్వాలి. ఫస్ట్ ఫేజ్ ఏం చేయాలండి, నావల్ రీడింగ్. మీరు ఏదైనా చిన్నప్పుడు బుక్స్ నావల్స్ చదివినప్పుడు లేదా కామిక్స్ సిరీస్ చదివినప్పుడు ఎలా అయితే సరదాగా అసలు ఏముంది ఈ బుక్లో తెలుసుకోవడం కోసం ఒక జస్ట్ బ్రాడ్గా మ్యాక్రో లెవెల్లో బ్రాడ్గా నావల్ రీడింగ్ ఇస్తే అసలు ఏది ఎక్కడుంది ఏముంది అనేటువంటిది ఒకసారి అర్థమవుతుంది. నేను చాలామంది విద్యార్థులను చూసానండి, బుక్ షాప్లోనే వాళ్ళు నావల్ రీడింగ్ చేస్తూ ఉంటారు, ఆ యొక్క ఇండెక్స్ తీస్తూ ఉంటారు, ఏది ఉంది ఏది లేదు అన్నీ కూడా చూసుకుని ఒక అరగంట పాటు బుక్ షాప్లోనే ఉండి జాగ్రత్తగా చదువుకుంటారండి. సో ఇలా నావల్ రీడింగ్ అనేటువంటిది ఇవ్వాలి ఫస్ట్. తర్వాత దీన్ని ఏం చేయాలండి, అండర్లైన్ చేసుకుంటూ ముఖ్యమైనటువంటి విషయాలను అండర్లైన్ చేస్తూ సెకండ్ రీడింగ్ చేయాలి. సెకండ్ రీడింగ్ చాలా ఇంపార్టెంట్. ఇంకా మనం నోట్స్ దశకు రాలేదండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ సెకండ్ స్టేజ్ సెకండ్ రీడింగ్లోనే థర్డ్ చేయవలసిన పని కూడా చేసేస్తారు. అది మీ ఇష్టం, మీకున్నటువంటి సమయాన్ని బట్టి. ఈ సమయంలోనే మీరు నోట్స్ అనేటువంటి స్టార్ట్ చేసేయచ్చు, అండర్లైన్ చేస్తూ ఆ పాయింట్ ఇక్కడ నోట్స్లో రాసుకోవడం. లేదా థర్డ్ రీడింగ్లో ఏం చేయాలంటే ఈ అండర్లైన్ చేసినటువంటి పాయింట్స్ని నోట్ డౌన్ చేసుకోవడం. ఈ పాయింట్స్ని నోట్ డౌన్ చేసుకోవడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. చూడండి, ఫస్ట్ సిలబస్ని మనం దృష్టిలో పెట్టుకున్నాం, సబ్జెక్ట్ వైజ్ నోట్స్ అనేటువంటిది ఒకటి పెట్టుకున్నాం, తర్వాత సెలక్షన్ ఆఫ్ బుక్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. దాన్ని ఏం చేసామంటే ఒక నావల్ రీడింగ్ ఇచ్చాము. నావల్ రీడింగ్ ఇచ్చిన తర్వాత దాంట్లో అండర్లైన్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతున్నామండి టాపిక్. ఆ టాపిక్ అయిపోయిన వెంటనే ఏం చేయాలి, ఆ టాపిక్ అయిపోయిన వెంటనే ఆ టాపిక్ని మళ్ళీ చదువుతూ ఒకసారి అండర్లైన్ చేసుకున్నటువంటి పాయింట్లు నోట్స్లో రాసుకోవాలి. ఇక్కడ notes preperation స్టార్ట్ అయిందండి. ఆ నోట్స్లోకి మొత్తం ఇంత లావు బుక్ ఉంటే ఒక 20 పేజీలు చదివితే ఆ 20 పేజీల్లో ఉన్నటువంటి సారం అంతా కూడా ఒక 2-3 పేజీల్లో మీరు పాయింట్లు రాసేసుకున్నారు. ఇక్కడ పాయింట్స్ అనేటువంటివి వచ్చినాయండి. నెక్స్ట్ ఏం చేయాలి, పాయింట్స్ చదువుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎక్స్ట్రా మెటీరియల్ ఏమన్నా ఉందా, extra reference material, extra reading ఎక్స్ట్రా రీడింగ్ మెటీరియల్ ఏమన్నా ఉందా, లేదా బుక్స్ ఏమన్నా ఉన్నాయా, వాటిని తీసుకుని వాటిలో ఉన్నటువంటి మ్యాటర్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఒకసారి ఒక బుక్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి టాపిక్ నోట్స్ రాసుకుంటున్నప్పుడు ఒక 2-3 పేజీలు ఖాళీ వదిలేయాలి. టాపిక్ తర్వాత 2-3 పేజీలు ఖాళీ వదిలేయాలి. ఎందుకంటే ఈ ఎక్స్ట్రా బుక్స్ ఏదైతే ఉన్నాయో, ఎక్స్ట్రా మెటీరియల్ ఏదైతే ఉందో, లేదా న్యూస్ పేపర్లో కరెంట్ అప్డేట్ ఏదన్నా వచ్చిందా, మీరు ఎక్కడైనా ఏదన్నా కోచింగ్ సెంటర్లో ఏదన్నా తెలుసుకున్నారా, వాటిని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు క్లాస్ నోట్స్ ఏదైతే ఉందో, మీరు క్లాస్ చెప్తున్నప్పుడు క్లాస్ నోట్స్ రాసుకుంటున్నారు కదా, ఆ క్లాస్ నోట్స్ కూడా యాడ్ చేయాలి. అంటే మీ యొక్క notes is equal to, me notes is equal to material standard book, material నుంచి material standard book, class notes plus extra reading. Extra reading అంటే మీరు ఏమన్నా ఫర్దర్గా రీడింగ్ రిఫరెన్స్ బుక్స్ ఏమైనా చదివినా, న్యూస్ పేపర్లో ఏదైనా పాయింట్ చదివినా, ఇదంతా కలిపి మీకు సక్సెస్గా మీ పర్సనల్ నోట్స్ అవుతుంది. ఇది మీ పర్సనల్ నోట్స్ అండి. ఇది మీ పర్సనల్ నోట్స్. మెటీరియల్ ఏది? Standard book. For example Indian Society ఉందండి. Indian Society by Majors publication, Major Srinivas నేను రాసినటువంటి పుస్తకం ఏదైతే ఉందో అది. అలాగే క్లాసులో నేను చెప్పినటువంటి పాయింట్లు, క్లాస్ నోట్సు. ఇవి కాకుండా ఎక్స్ట్రా రీడింగ్, మీరు ఏమైనా న్యూస్ పేపర్లో ఆర్టికల్ చదివినా, ఎక్కడైనా యూట్యూబ్లో ఏదన్నా విషయాన్ని తెలుసుకున్నా, ఎక్కడన్నా ఏదన్నా తెలుసుకున్నా ఆ పాయింట్, ఇవన్నీ కలిపి మీ నోట్స్లోకి రావాలి. ఇదంతా వచ్చిన తర్వాత కూడా 1-2 పేజీలు ఖాళీ వదిలేయాలి ఆ టాపిక్ తర్వాత. ఎందుకంటే భవిష్యత్తులో ఏమన్నా యాడ్ చేసుకుంటే అందులో యాడ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఈ విధంగా నోట్స్ ప్రిపేర్ చేసిన తర్వాత మీరు ఒక 400 పేజీలు, 500 పేజీలు, 600 పేజీలు పుస్తకం చదివారు అంటే ఆ నోట్స్ మొత్తం కూడా ఒక 150 నుంచి 200 పేజీల మధ్యలో notes preperation అనేటువంటిది సినాప్సిస్ బిట్స్ రూపంలోనో, పాయింట్ల రూపంలోనో, సినాప్సిస్ రూపంలోనో ఉండాలి. ఇప్పుడు ఒక కమాండ్ వచ్చేసిందండి. ఇప్పుడు ఒక కమాండ్ వచ్చేసింది సబ్జెక్ట్ మీద. కమాండ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే, మీరు ఆ 2 పేజీలు గ్యాప్ ఉంది కదండి, అందులో కోడ్స్ తయారు చేసుకోండి. కోడ్ సపోజు భారతీయ సమాజంలో ఉన్నటువంటి వివిధ జాతులు అని అన్నాను, జాతుల భిన్నత్వం. మరి జాతుల భిన్నత్వం గురించి మనం మాట్లాడాలి అంటే గనక మనకి నీగ్రిటోలు, ప్రోటో ఆస్ట్రలాయిడ్లు, మెడిటేరియన్లు, మాంగోలాయిడ్లు, పశ్చిమ బ్రాకీసెఫాలిక్లు అండ్ నార్డిక్లు అనేటువంటివి ఉన్నాయి. మరి ఇది గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కాబట్టి దీన్ని ఏం చేశాను నేను, national prime minister Opposite to minister prime nation అనేటువంటిది కోడ్ అనమాట అండి. నీగ్రిటోలు, ప్రోటో ఆస్ట్రాలాయిడ్లు, మెడిటేరియన్లు, మాంగోలాయిడ్లు, పశ్చిమ బ్రాకిసెఫాలిక్లు, నార్డిక్లు. చూసేయండి code word. This is a code word. ఇలాగా మీరు ఏం చేయాలంటే కోడ్ వర్డ్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకోవాలి. ఈ సినాప్సిస్ అనేటువంటి తయారు చేసుకోవాలి. దీంతో పాటు ఫ్లో చార్ట్లు తయారు చేసుకోవాలి. ఫ్లో చార్ట్స్ అనేటువంటి తయారు చేసుకోవాలి. మైండ్ మ్యాప్లు తయారు చేసుకోవాలి. మైండ్ మ్యాప్ ఇది ఎవరైతే పూర్తిగా సిలబస్ని చదివి బుక్ను బాగా చదువుతారో వాళ్ళు చదువుతారు. మైండ్ మ్యాప్ అనేటువంటి తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఈ నోట్స్ ఈ 10 పాయింట్ని దృష్టిలో పెట్టుకుని వీటికి అన్నిటికీ కరెంట్ అప్డేట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా ఎక్స్ట్రా రీడింగ్లో current updates, current sociology, current polity, current economy, current geography, ఇలాగా ప్రతిదీ కూడా కరెంట్ అఫైర్స్ అనేటువంటివి లింక్ చేసుకోవాలి. కరెంట్ అప్డేట్స్ అనేటువంటివి రాసుకోవాలి. ఇలా నోట్స్ రాసుకున్నారు అంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. ఈ నోట్స్ ఇంకా ఎగ్జామ్ అయ్యేంత వరకు మీకు కంటిన్యూ అవ్వాలి. అప్పుడు ఎగ్జామ్ ముందు రోజు ఈ టాపిక్ ఆ బుక్లో బాగుంది, ఈ టాపిక్ ఆ బుక్లో బాగుంది అని చెప్పేసి చదువుకుంటా అంటే కుదరదు. మొత్తం అన్ని బుక్లు పక్కకి వెళ్ళిపోవాలి. కేవలం ఈ యొక్క 150 పేజీలు, 200 పేజీలు, 300 పేజీల్లో మీరు రాసుకున్నటువంటి నోట్స్ మాత్రమే చదవాలి. ఎంటైర్ పేపర్ 150 మార్కులు కూడా మీరు ఈ 150 పేజీలు లేదా 300 పేజీలు ఉన్నటువంటి మీ పర్సనల్ నోట్స్ ఏదైతే ఉందో ఆ నోట్స్ నుంచి చదువుకోండి. దాన్నే పదే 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 చదవండి. క్లారిటీ పెరుగుతుంది, కమాండ్ పెరుగుతుంది, జార్గాన్స్ పెరుగుతాయి, మైండ్ మ్యాప్స్ వస్తాయి, ఫ్లో చార్ట్స్ వస్తాయి, కోడ్ వర్డ్స్ వస్తాయి. ఇలాగ మీకు సబ్జెక్ట్ మీద బాగా కమాండ్ పెరిగిపోతుందండి. ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. ఇది నోట్స్ తయారు చేసుకునేటువంటి విధానం. నోట్స్ అనేటువంటిది ఇలాగే తయారు. నేను చెప్పిన మెథడ్లో మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. సో ఇలాంటి స్టడీ టెక్నిక్స్ గురించి, మెంటర్షిప్ గురించి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన అకాడమీ యాప్ ఏదైతే ఉందో, Majors IAS Academy app, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. దాన్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో ఇంకా మీకు వస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.